హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం డైలీ Current affairsలో భాగంగా 18th July 2024 పేపర్లో వచ్చిన కొన్ని అంశాలను రాయడం జరిగింది. మొదటగా ఆంధ్రప్రదేశ్ న్యాయ సేవాధికార సంస్థ patron in chief justice Dheeraj Singh Thakur. Bharat నుండి ఒలింపిక్ బృందం 117 మంది సభ్యుల బృందం. ఈ బృందానికి chef de mission Gagan Narang. Financial Planning Standards Board of India FPSB CEO Krishan Mishra. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జీడిపి అంచనా ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ADB భారత జీడిపి 7%గా అంచనా వేసింది. IMF GDP అంచనాను 6.8% నుండి 7%కు పెంచింది. RBI GDP అంచనాను 7% నుండి 7.2%కు పెంచింది. ఇది 2024-25 ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన జీడిపి అంచనా విలువలు. భారత ఒలింపిక్ సమాఖ్య అధ్యక్షురాలు PT Usha. NEP 2020 pathway for the transformation of higher education status, challenges and strategies అనే ప్రోగ్రాం తిరుపతిలో SVU మరియు అడల్ట్ ఎడ్యుకేషన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ సదస్సు జరిగింది. ఈ సదస్సుకి ముఖ్య అతిథి పార్థసారథి. ఈయన Bharathidasan university director. July 11, 12 తేదీలలో బ్రిక్స్ పార్లమెంటరీ ఫోరం సదస్సులో బ్రిక్స్ పార్లమెంట్ ప్రస్తావన చేసిన వారు రష్యా అధ్యక్షుడు పుతిన్. బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు అక్టోబర్లో రష్యాలోని కజాన్ నగరంలో జరగనుంది. అమృత్ వృష్టి, ఇది SBI కొత్త డిపాజిట్ స్కీమ్. యూరోపియన్ పార్లమెంట్ అధ్యక్షుడిగా రాబర్ట్ మెటసోలా ఎన్నిక. నాసా శుక్రుడు వీనస్ పైకి ఈలియట్ అనే రైటర్ రాసిన the rain గీతాన్ని పంపించింది. ట్రాన్స్మిషన్ అన్నమాట. India Post Payment Bank IPPB తన కార్యకలాపాల విస్తరణకు ఏ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది? SIDBI, SIDBI, the Small Industries Development Bank of India. నా Current affairs కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you very much.